హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్క వచ్చేసి మనం అక్కడ మందం కూర అయితే వండుకొని చెట్లలోకి అయితే వెళ్ళిపోయినాం అనమాట. మిగిలిన కూర ఫ్రిడ్జ్లో పెట్టేసి చెట్లలోకి వెళ్ళినాం అనమాట. ఇంకా అది ఇంటికి వచ్చినాక మళ్ళీ మిగిలిన కూర అంతా ఇంకా అక్కడైతే పొయ్యి మీద అయితే ఉడికిస్తుంది అనమాట అక్క అయితే.
ఆట మీద అయ్యేటట్లేదురా.
నాకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు.
నాలుగు రావాలని చెప్తా.
అరే మీరే చూస్తారు, ఆగుర్రా మీరు.
ఏంటిదిరా?
అమ్మ, ఆగరా, ఆగని,
ఎవరో చెప్పి గిట్నే.
ఏంటిది?
9, ఎర్ర 9.
నువ్వు కమ్మ దిగు ఫస్ట్, కమ్మ దిగాలి.
అవును, కమ్మ తీసి వేయాలి.
వేయాలంటే.
అందరు తొండి ఆడినావు నువ్వు. నువ్వు 5 రూపాయలు లేవు, 10 రూపాయలు
క్యాన్సల్, మ్యాచ్ క్యాన్సల్.
మాకు దింపవా అమ్మ కమ్మ?
ఇంకా అక్కడ వచ్చి ఇంకా చెట్లలో పోయి వచ్చినాక ఇంకా సరదాగా అయితే కొద్దిసేపు అయితే కార్డ్స్ అయితే ఆడిల్లు అనమాట. వట్టిగానే ఆడిల్లు అనమాట. ఇంకా టైంపాస్ అని చెప్పేసి ఆడిల్లు. ఇంకా ఆడినాక కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. మటన్ కర్రీ అయితే ఇంకా ఉడికింది. ఇంకా నైటు డిన్నర్ అయితే చేసేస్తూ ఉన్నాం అన్నమాట. మంచిగా సరదా సరదాగా అయితే మంచిగా ఆడుకున్నారనమాట. ప్యాక్ అయితే కాసేపు మంచిగా జోక్గా సరదాగా టైంపాస్, మస్తు టైంపాస్ అయింది. ఆట కొడతలేరు, ఆట కొడతలేరు, మస్తు అంటే మస్తు టైంపాస్ అయింది జోక్ జోక్గా. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా అక్కడైతే ఇంకా అప్పటికి టైం వచ్చేసి 11, 11:30 అవుతుంది. ఇంకా అక్కడైతే మళ్ళీ లంచ్ అయితే చేస్తూ ఉన్నాం. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన అన్నమాట. ఇంకా వచ్చేసినాక
ఆయన ఇచ్చే వరకు లేట్ అయింది కావచ్చు. మెల్లగా పట్టుకొని వస్తుంది. అంతసేపు వెళ్ళింది.
గుడ్లు.
మెల్లగా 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 కవర్లో పెట్టితే లేట్ అయింది అట్లా.
నాకు భయం అయ్యే.
డాడీ కూడా కాలుస్తుంది. మా డాడీ
డాడీ కాల్చిండా? ఏది?
తీసుకోపోతా.
కమలాపూర్ వేయిలో ఏమో, అందుకే ఇంత లేట్ అయింది. తెచ్చినావు ఎగ్స్? స్వీటీ షాప్ ఎగ్స్ పట్టుకొని వచ్చింది.
ఇంకా పిల్లలు ఎప్పుడూ షాప్కు పోరన్నమాట. ఆ రోజు షాప్కి వెళ్ళిళ్ళు వాళ్ళు. అయితే దగ్గరనే షాప్ అమ్మ వాళ్ళ ఇంటికాడ. అయితే వెళ్ళిళ్ళు అన్నమాట. ఎప్పుడు వెళ్ళరు, లేట్ అయింది. మళ్ళీ నాన్నని పంపించింది అమ్మ, పిల్లలు ఇంకొత్తలేరు అని చెప్పేసి మళ్ళీ నాన్నని పంపించింది. నాన్నని పంపిస్తే తాత ఏమన్నా అన్నాడా అని చెప్పేసి ఇంకా మళ్ళీ అడుగుతూ ఉంది, ఎందుకంత లేట్ అయిందని చెప్పేసి మేము అడుగుతాం. ఆ కవర్స్ 10 ఎగ్స్ కదా, పట్టుకురానికి లేట్ అవుతుంది, ఆ షాప్ అమ్మకి పెట్టడం కూడా లేట్ అవుతుంది కదా కవర్లో 10 ఎగ్స్ అంటే, అందుకని చెప్పేసి లేట్ అయింది కావచ్చు అని నేను అంటున్నా. ఇంకా ఆ ఎగ్స్ చాక్లెట్ పట్టుకుని అయితే వచ్చిళ్ళు అనమాట. అసలు ఎప్పుడు తోలం మేము పిల్లల్ని షాప్కు, అయితే ఈసారి ఫస్ట్ టైం వేయాలన్నమాట. నాన్న వచ్చేదాకా ఆగలే, నాన్న వస్తా అన్నాడు, కాకపోతే నాన్న వచ్చేదాకా ఆగలేదన్నమాట పిల్లలు.
ఉడకలే ఇంకా అవి ఎగ్స్. Egg curry.
ఇంకా అక్కడైతే అక్క అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టింది. ఒక సైడ్ అయితే ఆనియన్ అయితే ఉడుకుతూ ఉన్నాయి అన్నమాట. ఎగ్స్కు స్కిన్ తీసి ఇచ్చేసిన అక్కకు. ఇంకా కర్రీ అయితే చేస్తూ ఉందన్నమాట, ఎగ్స్ కర్రీ. ఇంకా మటన్ తిని తిన్నాం కదా, అమ్మ చికెన్ తెప్పిస్తా అన్నది, ఇంకా వద్దన్నాం మేమే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎగ్స్ తెప్పిస్తే ఇంకా ఎగ్స్ వండేస్తూ ఉంది అక్క అయితే. ఇంకా అక్కడైతే వాడైతే సోడా కలుపుకొని తాగుతూ ఉన్నాడు, నిమ్మరసం వేసుకొని సోడాలా ఇంకా తాగుతూ ఉన్నాడు అన్నమాట టోనీ అయితే. ఇంకా అమ్మ బకెట్లో అవన్నీ నీళ్ళన్నీ పారబోసింది. చాకైతే వాడు నిమ్మకాయ కట్ చేసుకున్నాడు అనమాట. ఇంకా చాకైతే కడుక్కొచ్చి అక్కడైతే పెట్టేస్తుంది అమ్మ. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అయ్యాక ఇంకా తినేయాలన్నమాట మేమైతే. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా కూర్చున్నాం అన్నమాట అట్లాగా.
పెరగన్నం కలిపి వేసింది అనమాట. పెరగన్నం ఒక్కొక్కసారి పెరగన్నం, ఒక్కొక్కసారి పాలు, ఒకసారి ఎగ్ అట్లా వేస్తారనమాట. ఇంకా బండి బైక్ మీద వచ్చేటప్పుడు వాంతింగ్ చేసుకుంది. ఇప్పుడైతే ఆరామ్గా వచ్చిన కొంచెం మంచిగా వండుకుంది, ఒక గంటన్నర గంట వండుకుంది. ఇంక ఇప్పుడైతే మంచిగా అన్నం తింటుంది.
దానికి ఆకలైంది కావచ్చు, తింటాంది ఇక.
తింటుంది, ఆడ తినలేదు, ఈడ తింటుంది.
ఆడెందుకు తినలేదు? ఎగ్గేసినప్పుడు 2 సార్లు తిన్నది.
ఎగ్గేస్తే తింటుంది, ఏదైనా ఎగ్గేస్తే తింటుంది. ఇంకా నైట్
చీమలు ఎందుకు ఇట్లా పట్టినాయి మళ్ళీ?
ఆడ రెండు.
చందమామ చూడండి, మబ్బు మబ్బు ఉన్నది. చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు ఈ మబ్బు ఎంత ఉందో అన్ని స్టార్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు చూద్దామన్నా కూడా ఒక్క స్టార్ కూడా కనబడట్లేదండి అసలు ఆకాశంలో.
ఎందుకు అట్లా?
ఒక్క స్టార్ కూడా లేదు.
ఇదైతే ఇంకా నిన్న మార్నింగ్ అన్నమాట. టోనీ ఏదో జోక్ అన్నాడు అనమాట, నవ్వుతూ ఉన్నారు. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.